మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం కొంపల్లి మున్సిపాలిటీ పరిధిలో నూతనంగా ఏర్పాటు చేసిన శైనీస్ కిచెన్స్ ను బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాట్లాడుతూ అద్వితీయ రుచులకు చిరునామాగా శైనీస్ కిచెన్ నిలవాలన్నారు. రుచికరమైన భోజనాన్ని అందిస్తూ చుట్టుపక్కల వినియోగదారుల మన్ననలను పొంది దినదినాభివృద్ధి చెందాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు, ఎమ్మెల్యేలు కేపీ వివేకానంద్, మాధవరం కృష్ణారావు, అనిల్ జాదవ్, మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్, కొంపల్లి మున్సిపల్ చైర్మన్ సన్న శ్రీశైలం యాదవ్, మాజీ ఎంపీపీ సన్న కవిత శ్రీశైలం యాదవ్, జీహెచ్ఎంసీ కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు, కొంపల్లి మున్సిపాలిటీ కౌన్సిలర్లు, వార్డు సభ్యులు, మహిళా నాయకురాలు, నాయకులు, చైనీస్ కిచెన్ యజమానులు, వారి బంధుమిత్రులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అరే ఫోన్ తీయ పెద్ద మనిషి, జర మేము తీస్తున్నామా, పంపిస్తాం. ఆ?
బ్రదర్ ఒక్కడు.
అయితే మా పిలుపునందుకుని వచ్చిన కేటీఆర్ అన్న గారికి మరియు ఇంకా మిగతా వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్తూ ఉన్నాను. అయితే మరి ముఖ్యంగా ఏంటి అంటే అన్న రావడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. అన్నకి మేము కృతజ్ఞత కలిగి ఉండాలి. మరి ఏంటంటే వచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము. మరి ముందు కూడా మా దానికి ముందు ముందు మీరు రావాలని కూడా మేము ఆశపడుతూ ఉన్నాము. వచ్చిన మరి ముఖ్యంగా మాది ఎల్లారెడ్డిపేట, అక్కడ మా మామ తోట ఆగయ్య గారు, ఆయన ద్వారా కేటీఆర్ సార్ రావడం జరిగింది. మరి దీన్ని బట్టి ఇది ఇంత గ్రాండ్గా జరగడానికి మీరందరికీ సహకారం మాతో ఎప్పటికీ ఉండాలని.
మా పిలుపు మేరకు విచ్చేసిన కేటీఆర్ గారికి మరియు వివేకాన్న గారికి, కృష్ణారావు అన్న గారికి మరియు మా మున్సిపల్ చైర్మన్ శ్రీశైలం అన్న వారికి మరియు కౌన్సిలర్లు మరియు వారితో వచ్చిన అభిమానులందరికీ మా కృతజ్ఞతలు. సో మేము ఇక్కడ కొంపల్లిలో నిగిడియా ఫర్నిచర్ పక్కకు శైనీస్ కిచెన్ ఓపెన్ చేయడం జరిగింది. సో ఇక్కడ మేము మామూలు ప్రజలకు, సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే ధరల్లోనే టోటల్గా చైనీస్ అయినా, లేకపోతే ఇండియన్ అయినా, లేకపోతే మన తెలంగాణ స్టైల్ అయినా అందించడానికి మేము దీన్ని ప్రారంభించడం జరిగింది. సో ఇక్కడికి అందరూ విచ్చేసి మా టేస్ట్ చూసి అభినందిస్తారని కోరుకుంటున్నాను.